కాకి వాలొద్దని గద్దల్ని ఎత్తుకపోతున్నావు, బీఆర్ఎస్ నేతల్ని congress లో ఎందుకు చేర్చుకున్నావు? సీఎం పదవిని దిగజారుస్తున్న రేవంత్ congress పై కోపంతో బీజేపీకి ఓటేయద్దు, బీజేపీతో పొత్తు వద్దన్నందుకే కవిత అరెస్టు. పంద్రాగస్టు నాటికి రుణమాఫీ చేస్తే రిజైన్, రుణమాఫీతో పాటు ఆరు గ్యారెంటీలు కూడా వేస్తే రిజైన్ చేస్తా అని చెప్పేసి హరీష్ రావు మాట్లాడుతాండ్రు. ఇక బీఆర్ఎస్ గెలిస్తేనే రాష్ట్ర ప్రయోజనాలు, సిద్దిపేట జిల్లా రోడ్ షోలు హరీష్ అని చెప్పేసి ఇక్కడ వార్త కనబడతా ఉన్నది. రైట్, ఇక ఇది చూద్దాము నిన్న revanth reddy మాట్లాడిన మాటలు ఎట్లుండయో. అక్కడ ఆలిన కాకి మా దగ్గరికి వస్తే ఏమేమి తీసుకోము, కాల్చి పారేస్తాము. ఇక చూడుర్రి ఇది
ఇవాళ revanth reddy ఒక కొత్త కథ చెప్పిండు. గాడేనో మాట్లాడుకుంటూ అంటుండు, ఏమంటుండు?
kcr ఇంటి మీద కాకి మా ఇంటి మీద వాళ్తే ఒక్కటే దెబ్బకు తుపాకీ తీసుకొని లేపి అవతలేస్తాం.
ఆ చెప్పేటి ఏమో పనులు, చేసేటి ఇంకేమో పనులు. మొత్తం మీద వీళ్ళు చేవెళ్ళ ఎంపీ రంజిత్ రెడ్డి, సికింద్రాబాద్ ఎంపీ congress అభ్యర్థి danam nagender, ఇంకా చాలా మంది ఉన్నారు. వరంగల్ నుంచి ఇక్కడ టికెట్ ఇచ్చినాక వరంగల్కు కడియం కావ్య శ్రీహరిని గుంజుకున్నారు. ఇలా మాట్లాడుతా ఉన్నారు వీళ్ళు. ఇక చూడుండ్రి, ఇక కే అది హరీష్ రావు మంచి కౌంటర్ ఇస్తారు.
kcr కాదు, kcr ఇంటి మీద వాలిన కాకి మా congress గోడ మీద వాళ్తే కూడా మా కార్యకర్తలు కాల్చి అవతల పడేస్తారు.
చెప్పేది ఏమో శ్రీరంగ నీతులు, చేసేది అన్ని తప్పుడు పనులే. నేను అడుగుతున్నా revanth reddy, మాటలు ముద్దుగా చెప్తావు, నీవు చేసే చేష్టలు చక్కగా లేవు. ఆ ఇంటి మీద వాళ్ళే కాక ఈ ఇంటి మీద వాళ్ళని అన్నావు కదా, మరి నీ చేవెళ్ళ ఎంపీ అభ్యర్థి రంజిత్ రెడ్డి ఎవరు?
ఆ
నీ మల్కాజ్గిరి అభ్యర్థి
చెయ్యి లావట్టింది కూడా నిన్న చేవెళ్ళ ఎంపీ రంజిత్ రెడ్డినే కదా.
సునీతా మహేందర్ రెడ్డి ఎవరు?
ఆ
నీ వరంగల్ అభ్యర్థి కడియం కావ్య శ్రీహరి ఎవరు? నువ్వు సికింద్రాబాద్ లో పోటీ చేస్తున్న danam nagender ఎవరు? కాకులను వాళ్ళని నువ్వు గద్దలను ఎత్తుకపోయినావు revanth reddy. నువ్వు మాట్లాడే హక్కే నీకు లేదు. అన్ని అబద్ధాలు, అన్ని జూటా మాటలు మాట్లాడతాడు ఈ revanth reddy. ఆయన మాటలు ఒక్కటి కూడా నమ్మేటట్టు ఉండదు. ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉండి ఆ పదవి విలువ దిగజార్చే విధంగా ఈయన revanth reddy వ్యవహరిస్తా ఉన్నాడు.
అట్లానే ఉన్నది మరి revanth reddy తీరు. ఏమో చెప్పేటి ఒకటి చేసేటి ఒకటి అన్నట్టు అంటారు కదా, వెనకట శాస్త్రం ఉట్టుగానే పుట్టిందా? మొత్తం మీద అదే విధానంతో ముంగడికి పోతా ఉన్నాడు ఈ revanth reddy. కాకుల నాలలియా ఆ ఇంటి మీద ఆలిన కాకి నా ఇంటి మీద కత్తే ఊకునేది లేదు, కాల్చి పారేస్తామని చెప్పేసి మాట్లాడిన ఆయన ఇయ్యల్లా చేవెళ్ళ ఎంపీ రంజిత్ రెడ్డి, అట్లనే వరంగల్ నుంచి కడియం కావ్య శ్రీహరి, అట్లా పోతే ఇక్కడ మల్కాజ్గిరిలో నిలబెట్టిన పట్నం సునీతా మహేందర్ రెడ్డి, ఇటు పోతే సికింద్రాబాద్ నుంచి danam nagender. ఇక్కడ నుంచి పార్టీ నుంచి గోడ దుంకి అందులోకి పోతే గానీ వాళ్ళకి అభ్యర్థుల దిక్కు లేరు. పిట్టకు పెట్టినట్టు ఎదురు చూసిండ్రు, ఎవలత్తరు ఎవలత్తరు, ఎవరికి గాలాలేద్దాం, లేకపోతే ఎవరిని బెదిరిద్దాం, ఎవరిని గుంజుకుందామని అభ్యర్థుల కరువైండ్రు అని చెప్పేసి, అభ్యర్థులే లేరని చెప్పేసి పిట్టకు పెట్టినట్టు ఎదురు చూసి చూసి రాగానే ఆయన తీసుకుపోయినరు. ఇలా కాకులు వాళ్తే కాల్ చేస్తాము అని చెప్పేసి ఇలా మాట్లాడుతా ఉన్నాడు revanth reddy గమ్మత్తు ముచ్చట్లు.